నువ్వు ఒక బీసీ.
ఎస్, నేను బీసీ కుర్మ సామాజిక వర్గానికి చెందినాను.
కుర్మ. మరి నువ్వు ఒక రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావు అని అంటే ఏం చెప్తావు?
కేవలం అన్న వ్యక్తిత్వం, రాజగోపాల్ రెడ్డి గారి వ్యక్తిత్వం తీసుకోలేము. ఈరోజు ఎంతో కొంత మీరు సపోర్ట్ చేస్తున్నారు, నేను సపోర్ట్ చేస్తున్నా ఒక బీసీ బిడ్డగా, ఒక ఓసీ సామాజిక వర్గానికంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన బాగుంటే ఆయన కొన్ని వందల మంది కుటుంబాలకు సహాయం చేసిండు, కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడింది.
నిజమంటారా? నిజమంటావా? ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేమని అంటే చేస్తే ఒకరిద్దరికి చేయొచ్చు,
100% అన్న. నేను చూపిస్తాను. నేను ఇప్పుడు మీరు ఛాన్స్ ఇస్తావు, నేను లైవ్లో ఒక అబ్బాయి తీసుకుంటా.
ఏదో ఒకరిద్దరికి చేసుకో.
చౌటుప్పల్ మండలం తంగడిపల్లి గ్రామం, దాసరి వెంకటేష్ అబ్బాయి. ఇక ఆయన చనిపోయే స్టేజ్లోనే ఉండాలి, అమ్మ నాన్న కూడా వదిలేసుకున్నారు. ఇక్కడ లోకల్లోనే ఇక ఎల్బీ నగర్, హయత్ నగర్ ఇక్కడనే ఒక 3-4 లక్షలు అప్పు చేసి చూయించారు. బతికే స్టేజ్లో లేడు. ఆ టైంలో ఆయన చూసిండు. సరే అక్కడ ఉన్న వాళ్ళు చూసి చెప్తే ఆ పిల్లగాన్ని కార్పొరేట్ ఆసుపత్రి, ఏది అపోలో హాస్పిటల్, మనం అది చూడ్డానికి కూడా మనం పోనే పోం, అంత హైయెస్ట్ పెద్ద రిచ్ ఉన్న వాళ్ళే పోతారు.
అవును అవును, అది పెద్ద రిచ్ ఉన్న వాళ్ళకి పోతారు.
అలాంటి ఆసుపత్రుల్లో 2 సార్లు ఆపరేషన్ చేయించి దాదాపు 8 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు అన్న, ఎస్సీ బిడ్డ.